హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలోని ఒలింపిక్ భవన్లో తెలంగాణ ఒలింపిక్ అసోసియేషన్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఎనిమిది కొత్తగా ఎన్నికైన అధ్యక్షులుగా జితేందర్ రెడ్డి, జనరల్ సెక్రటరీగా మల్లారెడ్డి, కోశాధికారిగా సతీష్ గౌడ్ ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ఒలింపిక్ అసోసియేషన్లో ఎలాంటి సమస్యలు లేవని, ఊరికే చెడు ప్రచారం చేశారని, అన్ని సవ్యంగా ఉన్నాయని వారు అన్నారు.
సర్వసభ్య సమావేశం తర్వాత జరిగినటువంటి ఎన్నికలో ఇరవై ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల యొక్క ఓటింగ్ కౌంట్ ఓట్స్ కౌంటింగ్ ఈరోజు జరపబడింది. కోర్టు ఉత్తర్వుల తర్వాత జస్టిస్ సి ప్రవీణ్ కుమార్ గారు రిటర్నింగ్ ఆఫీసర్, మరి అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ అయినటువంటి రవికుమార్ గారు, మరి గణేష్ గారు ఈరోజు ఓట్ల లెక్కింపు జరపబడింది. అందులో అధ్యక్ష, కార్యదర్శి మరి కోశాధికారి యొక్క పోస్టుల కోసమైతే ఎన్నికలు జరిగాయో ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాడు వాటి యొక్క ఓట్ల లెక్కింపు ఈరోజు జరిగింది. అందులో ఈనాడు జరిగినటువంటి ఎన్నికల్లో ఏపీ జితేందర్ రెడ్డి గారు అధ్యక్షులుగా, మరి అలాగే పి మల్లారెడ్డి గారు కార్యదర్శిగా, మరి డి సతీష్ గౌడ్ గారు కోశాధికారిగా ఎన్నుకోబడ్డారు. మరి ఈ ఎన్నికలు నిజంగా ఒలింపిక్ అసోసియేషన్ పారదర్శకంగా పనిచేస్తుందని చెప్పుకోవడానికి ఇది ఒక నిదర్శనంగా నేను భావిస్తూ ఉన్నాను. మరి ప్రతి ఒక్క ఓటరుకు, ఇందులో ఓటు వినియోగించుకున్నటువంటి ప్రతి ఒక్క సభ్యుని కూడా నేను పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తాను.
Eight two thousand twenty four రోజు రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్కు అనుగుణంగా మళ్ళీ reschedule twenty eleven two thousand twenty four reschedule తర్వాత twenty one twelve two twenty four elections నిర్వహించడం జరిగింది. ఆ ఎలక్షన్స్లో ఈరోజు అనివార్య కారణాల వల్ల కోర్టు కేసులు సంబంధం లేని వ్యక్తులు వేసిన సూట్ వల్ల నిరోధించబడింది. దాని వెకేట్ అయింది, స్టే వెకేట్ అయిన తర్వాత ఈరోజు లెక్కింపు కోసం ఆర్డర్ పాస్ చేయడం జరిగింది రిటర్నింగ్ ఆఫీసర్ గారు. దాని ప్రకారం ఈరోజు డిక్లేర్ చేయడం జరిగింది. దాంట్లో మూడు పోస్టులకు మాత్రమే కాంటెస్ట్ ఉండే, మిగతా పోస్టులు ఏవైతే ఉన్నాయో నాలుగు వైస్ ప్రెసిడెంట్ పోస్టులు, నాలుగు జాయింట్ సెక్రటరీ పోస్టులు, పది ఈసీ మెంబర్ పోస్టులు, తర్వాత డిస్టిక్ ఈసీ మెంబర్ పోస్టులు అన్నీ కూడా రికార్డు చేయబడి అన్ని యునానిమస్గా ఎన్నుకోబడ్డాయి. ఈ మూడు పోస్టులకు ఈరోజు రిజల్ట్ డిక్లేర్ చేయబడింది. విజయవంతంగా మా యొక్క ప్యానల్ ఈ సంవత్సరం కాంటెస్ట్ లేదనే చెప్పాలి. టోటల్ ప్యానల్ యునానిమస్గా జరుగుతుందనే ఒక భావనతో ప్రత్యర్థులు వేసినటువంటి నామినేషన్లు ఇవి. నిజంగా ఇది పోటీ కాదు. జగదీశ్వర్ అన్న యొక్క గైడ్లైన్స్ బేస్ చేసుకొని మున్ముందు ఒలింపిక్కు సంబంధించిన అన్ని యాక్టివిటీస్ని ముందుకు తీసుకెళ్తాం. రాష్ట్ర సంఘాలన్నీ ఒక స్ట్రీమ్ లైన్ చేయడానికి పూర్తి సహాయ సహకారాలు వారి వారి సహాయ సహకారాలు తీసుకొని అన్నిటినీ స్ట్రీమ్ లైన్ చేసి ఒక్క తాటిపైన నడిపేదానికి పూర్తి ప్రయత్నం చేసి రాష్ట్ర క్రీడాకారులను అత్యుత్తమ స్థాయికి తీసుకెళ్లే విధంగా ప్రభుత్వం యొక్క కలలను నిజం చేసే రూపక రూపకల్పన చేసి వాటిని నిజం చేసే ప్రయత్నం పూర్తిగా చేస్తాం.